పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మనం సిపిఎం ఖమ్మం జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి పొన్నం వెంకటేశ్వర గారితో ఉన్నాం. సార్ని మనం రెండు ప్రశ్నలు అడుగుదాం. దానికి సంబంధించినటువంటి ఇది చెప్పమని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మొదటి ప్రశ్న, సంక్రాంతి ప్రాధాన్యత ఏంటి? సంక్రాంతి పండుగ సంబంధించినటువంటిది ఈ ప్రశ్న. దాంతో పాటుగా కేరళ సంప్రదాయంలో కేరళలో మకర జ్యోతి విశేషం ఏంటి? దేశవ్యాప్తంగా దీని మీద చర్చ ఎప్పుడు జరుగుతూ ఉంటుంది. ఈ రెండు అంశాలకు సంబంధించి సార్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. Sir, right.
Okay, అందరికీ నమస్కారం. సంక్రాంతి ఇది పల్లె ప్రజల పండగ. పతంగుల పండుగ అంటారు, అరిసెల పండుగ అంటారు, గంగిరెద్దుల పండుగ అంటారు, లేకపోతే మన పక్కనే ఆంధ్రాలో కోడి పందాల పండుగ అంటారు, ఇంకా కొన్ని చోట్ల కొమ్ము పొటేళ్ల పండుగ అంటారు. ఇవన్నీ కలిసిందే సంక్రాంతి. ఈ సంక్రాంతికి పట్టణాలు మొత్తం ఖాళీ అయ్యి మొత్తం పల్లెటూళ్ళకి వస్తుంటారు. పల్లెటూళ్ళలో తమ తమ కుటుంబాలు, ఉద్యోగాల్లో ఉన్నోళ్ళు, వ్యాపారాల్లో ఉన్నోళ్ళు అందరూ ఒక చోటికి చేరి ఈ పండుగని ఆనందంగా జరుపుకుంటారు. పల్లె ప్రాంతాలలో పంటలు చేతికొచ్చిన తరుణంలో ఈ పండగ జరుపుతారు. ఇదే సంక్రాంతి. ఈ సంక్రాంతికి సంబంధించి అన్ని పండుగలు తారీఖుల్లో తేడాలు వస్తాయి. కానీ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారము 13, 14, 15 ఈ 3 తారీఖుల్లోనే ఈ సంక్రాంతి పండుగ వస్తుంది. కారణం ఏమిటి అంటే, ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం ఎందుకు వస్తుందంటే, సూర్య గమనం ఉత్తరాయణం నుంచి దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి, అంటే 6 నెలలు ఒకవైపు, మరొక 6 నెలలు మరొక వైపు సూర్యుడు ప్రయాణం చేస్తాడని, ఆ దక్షిణాయనానికి పోయేటువంటి స్థితి నుంచి మళ్ళీ ఉత్తరాయణం నుంచి ఉత్తరాయణంలోకి, ఉత్తరాయణం నుంచి ఇప్పుడు దక్షిణాయనానికి మల్లుతాడని చెప్పేసి మకర సంక్రాంతి అంటారు. ఈ మకర రేఖలోకి వచ్చి మారడాన్ని మకర సంక్రాంతి అని అంటారు. దీంతోపాటు మకర జ్యోతి. ఈ మకర జ్యోతి అనేది శబరిమలలో వెలుగుతుందని, ఈ వెలుగును చూడటానికి చాలామంది వెళ్తుంటారు. ఇప్పుడు మన ప్రాంతంలో కూడా బాగా పెరిగారు అయ్యప్ప భక్తులు. నల్ల డ్రెస్ వేసుకొని కొంతకాలం సుమారుగా 40 రోజుల కాలం పాటు దీక్ష పొందుతారు. అయితే ఈ దీక్ష వహించే దాంట్లో ఒక మంచిది విషయం ఏంటంటే, అయ్యప్ప భక్తులు ఆ కులం ఈ కులం చూడరు, అన్ని కులాల వాళ్ళు ఒకసారి చేరతారు. ఆ కుల పోయాడు కూర్చోకూడదు, ఈ కుల పోయాడు అంటుకోకూడదు అనేం లేదు. అందరూ ఒకసారి కూర్చొని సహపంక్తి భోజనాలు చేస్తారు, అందరూ కలిసి ఉంటారు, అందరూ కలిసి వెళతారు. అయితే ఈ శబరిమల అనేది ఒక హిందుత్వ పుణ్యక్షేత్రం. ఇది పెరియార్ టైగర్ రిజర్వ్ అటవీ ప్రాంతంలో ఉంది. పశ్చిమ కనుమలో అంటారు ఈ ప్రాంతాన్ని. ఈ పశ్చిమ కనుమలో ఉన్నటువంటి రిజర్వ్ టైగర్ ప్రాంతాల్లో, పెరియార్ టైగర్ ప్రాంతంలో ఈ శబరిమల ఉంది. శబరిమల, శబరి అసలు ఈ పేరు ఎట్లా వచ్చింది? శబరి అంటే మనకు తెలిసిన విషయం ఏంటంటే, మన భద్రాచలం ప్రాంతంలో శబరి అని ఒక నది ఉంది. ఈ నది కూడా శబరి అనే ఆవిడ పేరు పెట్టారు. ఎవరు ఈమె? మన పురాణాల ప్రకారం, పురాణం అంటే పుక్కిటి పురాణం అనండి, మీరు ఏదైనా నమ్మండి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళే. శబరి అనే ఆవిడ శ్రీరాముడికి కొన్ని పళ్ళు ఇచ్చిందని, ఆ పళ్ళు తీయగా ఉన్నాయా లేవా, మంచిగా ఉన్నాయా లేవా అని చెప్పేసి కొరికి చూసి మంచిగున్న పళ్ళు శ్రీరాముడికి ఇచ్చిందని, ఇస్తే శబరి వెంగిలి చేసిన పళ్ళను శ్రీరాముడు తిన్నాడని ఒక ప్రతీతి. అయితే ఈ శబరి అనే ఆమెని శ్రీరాముడు కలిసింది ఎక్కడ అంటే ఈ శబరిమల దగ్గర. శబరిమల దగ్గర శ్రీరాముడు కలిశాడు కాబట్టి ఆ ప్రాంతానికి శబరిమల అనే పేరు వచ్చింది అని చెప్పి అంటుంటారు ఈ పురాణాల గాథ ప్రకారం. ఇక ఈ శబరిమల కొండల్లో ప్రతి ఏటా ఒక జ్యోతి వెలుగుతుంది. ఆ జ్యోతి ఏమిటి అనేది ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం. ఈ జ్యోతికి సంబంధించి సరే, ఆ జ్యోతి కన్నా ముందు ఈ అయ్యప్ప ఏమిటి? అయ్యప్ప ఏమిటి అంటే ఇద్దరు మగవాళ్ళకు పుట్టినవాడు అని. ఇద్దరు మగవాళ్ళు ఎవరు? హరిహరుడు. హరిహరుడు అంటే శివుడు విష్ణువుడు. శివుడు విష్ణువుడికి ఇద్దరు మగవాళ్ళకి హరిహరుడు సుతుడు అని చెప్పేసి అని అంటుంటారు. ఈ హరిహర సుతుడు రావడానికి మరొక కారణం కూడా చెబుతుంటారు చారిత్రక సాంప్రదాయం. ఏమిటంటే ఈ దక్షిణ భారతదేశంలో, ప్రధానంగా దక్షిణ భారతదేశంలో హిందూ మతంలోనే అడ్డబొట్లకి నిలువుబొట్లకి అంటే శైవులకి వైష్ణవులకి బాగా తీవ్రమైనటువంటి కొట్లాటలు జరుగుతూ ఉన్నటువంటి దశలో ఇద్దరి మధ్య సయోధ్య కుదిర్చే దానికోసం ఈ హరిహర సుతుడిని పట్టుకొచ్చారు అనేది ఒక గాథ ఉంది. ఏమైనా హరిహరుడు ఇద్దరికీ కలిసి పుట్టినవాడే ఈ అయ్యప్ప. అయ్య అప్ప, అయ్యకి అప్పకి, అయ్య అప్ప ఇద్దరు మగవాళ్ళకి పుట్టినవాడే ఈ అయ్యప్ప. సరే, ఈ అయ్యప్ప విగ్రహం అనేది ఒకనాటి బౌద్ధ విగ్రహము అని చెప్పేసినటువంటి చారిత్రక ఆధారాలు కొన్ని కొందరు పురాతత్వ శాస్త్రవేత్తలు చెప్తూ ఉంటారు. అక్కడున్న చెయ్యి కానివ్వండి, ఆ ఆకారం కానివ్వండి, ఇది అది బౌద్ధ విగ్రహము అని అంటుంటారు. ఏమైనా మన దేశంలో బౌద్ధం అనేది మన దేశంలో వాస్తవం. ఈ బౌద్ధ విగ్రహాలు చాలా ఇలా హిందూ దేవతల విగ్రహాలుగా మారిపోయినాయి. ఏమైనా ఈ అయ్యప్ప జ్యోతికి సంబంధించి మనం మాట్లాడుకుందాం. దాన్నే మకర జ్యోతి అని అన్నారు. మకర జ్యోతి. ఈ మకర జ్యోతి అనేది ఎక్కడ వెలిగిస్తారు అంటే అక్కడ కొండల్లోనే. ఏ కొండల్లో?
పొన్నంబళమేడు అనే కొండల్లో ఈ జ్యోతిని వెలిగిస్తారు. ఇప్పటిదాకా చాలామంది ప్రజలు ఏమనుకుంటున్నారంటే అయ్యప్ప అక్కడ దర్శనమిస్తున్నాడు, అయ్యప్పకి సంబంధించినటువంటి ఒక నక్షత్రం అక్కడ వెలుగుతూ ఉంటుంది, 3 సార్లు వెలుగునిస్తుందని చెప్పేసి ప్రజలు ఎప్పటికీ నమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ కేరళ హైకోర్టు, కేరళ గవర్నమెంటు, ఈ ట్రావెన్కూరు దేవస్థానం, ఈ ముగ్గురు కలిసి ప్రకటించింది ఏమిటంటే, గతంలో గిరిజన జాతులు ఉండే అక్కడ. ఆ గిరిజన జాతులు ఒక మంటేసేవాళ్ళు. సరిగ్గా సాయంత్రం పూట ఈ సంక్రాంతి రోజున మకర జ్యోతి పేరుతో వెలిగించే జ్యోతి ఈ గిరిజనులు వేసిన మంట అని చెప్పేసి చెప్తారు. చాలా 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 రోజుల పాటు గిరిజనులు మంటేసేవాళ్ళు అక్కడ. అక్కడ ఈ మధ్యకాలంలో ప్రాజెక్టు కట్టారట. ఆ ప్రాజెక్టు కట్టిన తర్వాత గిరిజనులు ఆ ప్రాంతాన్ని ఖాళీ చేసిపోయారు. ఖాళీ చేసిన తర్వాత మరి ఇప్పుడు వెలుగు ఎట్లా వస్తుంది గిరిజనులు లేకుండా అని అంటే, సంక్రాంతి రోజున ఉదయం పూట ఒక దళం అక్కడికి బయలుదేరి వెళ్తుంది. ఆ దళంలో ఎవరెవరు ఉంటారు? 50 మంది పోలీసు ఉంటుంది, ఇంకొక 50 మంది అటవీ శాఖ అధికారులు ఉంటారు. 50 మంది పోలీసు, 50 మంది అటవీ శాఖ అధికారులు, ఒక 10 మంది ఎలక్ట్రికల్ శాఖ అధికారులు, ఇంకొక 10 మంది ఈ సామాన్లను తీసుకుపోవటానికి కూలీలు. ఏమైనా 50 50 10 10 120 మంది బయలుదేరి ఆ కొండ మీదకి వెళ్తారు. ఆ కొండ మీదకి వెళ్ళి 10 కేజీల కర్పూరాన్ని, అది కూడా లెక్కించారు, 10 కేజీల కర్పూరాన్ని ఒకేసారి వెలిగిస్తారట. ఆ 10 కేజీల కర్పూరాన్ని వెలిగించిన తర్వాత ఒకసారి గుప్పుమని మంట వస్తుంది. అదే ఈనాడు మనకు కనపడేటటువంటి మకర జ్యోతి. ఈ మకర జ్యోతి మరి 3 సార్లు ఆగటం రావడం, ఆగటం రావడం, మళ్ళీ వెలుగుని ప్రజలకి కనపడటం, మళ్ళీ కనపడకపోవటం, ఇది ఎట్లా సాధ్యమవుతుంది అని అంటే, వాళ్ళు ఒక పెద్ద మందపాటి దుప్పటి తీసుకెళ్తారట. ఒకసారి వెలిగించిన తర్వాత ఆ దుప్పటిని అడ్డం పెడతారు, అంటే వెలుగు వెనకపోద్ది. మళ్ళీ ఆ దుప్పటిని తీస్తారు, మళ్ళీ వెలుగు వస్తుంది, మళ్ళీ దుప్పటి పెడతారు, మళ్ళీ వెలుగు ఆగిపోతుంది, మళ్ళీ దుప్పటి తీస్తారు, మళ్ళీ వెలుగు వస్తుంది. ఎట్లా 3 సార్లు కనపడేది మకర జ్యోతి. ఈ దుప్పటి పెట్టడం తీయటం అనేది కూడా వాళ్ళు ప్రకటించిందే, నేను చెప్పే విషయం కాదు. ఇప్పటిదాకా అయ్యప్పకి సంబంధించినటువంటి అయ్యప్ప మహిమలతోటి అక్కడ ఒక నక్షత్రం వెలుగునిస్తుంది అని చెప్పేసి చాలామంది నమ్మేవాళ్ళు. ఈ జ్యోతిని చూడటానికే జనం ఎగబడి ఈ అయ్యప్ప దగ్గరికి, అయ్యప్ప కొండ మీదకి, శబరిమల కొండల మీదకి ఎక్కేవాళ్ళు ఉన్నారు. కనుక ఈ జ్యోతి అనేది మానవ సృష్టే. ఈ జ్యోతే కాదు, అయ్యప్ప విగ్రహమైన మనిషి చెక్కితేనే అది విగ్రహంగా మలచబడింది. మనిషి కడితేనే ఆ దేవుడికి బట్టలు ఉంటాయి. మనిషి పెడితేనే నైవేద్యం. ఏమైనా మనిషి చేయాల్సిందే. అక్కడ జ్యోతి వెలగాలన్నా, అయ్యప్ప విగ్రహం నిలబడాలన్నా, అయ్యప్ప విగ్రహం అక్కడ ఉండాలన్నా, అయ్యప్పకి బట్టలు వేయాలన్నా, లేదు ఆ అయ్యప్ప దగ్గర సాంప్రదాయం ప్రకారము నైవేద్యం పెట్టాలన్నా, ఏది పెట్టినా మనిషే. మొత్తం మనిషి సృష్టి తప్ప మనిషి సృష్టించకుండా వేరే సృష్టి ఈ లోకంలో లేదు.